విధంగా దామరపల్లి దద్దరిల్లిపోతా ఉంది పసుపుతోటి. ఈ ప్రాంతంలో ఏంటంటే మరీ అన్యాయం ఏంటంటే కనీసం ప్రజలకి సాగునీరు త్రాగునీరు ఇవ్వలేనటువంటిది దుస్థితిలో మనం ఈరోజు ఉన్నాం. ఎందుకని మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కానీ, నీటిపారుదల కాదు నోటిపారుదల శాఖ మంత్రికి కానీ, లేకపోతే అధికారులకు కానీ ఒక ప్రణాళిక, ఒక పద్ధతి ఏమీ లేదు. ఎందుకంటే రైతులకు రెండు పంటలు కావాలి, ఏ టైంలో ఎంత నీళ్లు కావాలి అని ఆలోచించే నాదుడు కూడా లేడు ఈరోజు పరిస్థితుల్లో. అందుకే ఇక్కడ సాగర్ కెనాల్ నుంచి నీళ్లు వదిలే పరిస్థితి లేదు. చెరువులు చూస్తే మరి ఆ ఫిల్టర్ బెడ్ అవన్నీ పాడైపోయినాయి అంట. ఎందుకు పాడైపోయినాయి? ప్రతిదానికి ఒకసారి ఫిల్టర్ వేస్తే మెయింటెనెన్స్ చేసుకోవాలి మనం. ఎప్పుడైనా మెయింటెనెన్స్ చేసుకోకపోతే ఏ ఆర్ఓ ప్లాంట్ అయినా కూడా పాడైపోతుంది. ఇదేంటంటే కనీస జ్ఞానం, ఆర్ఓ ప్లాంట్లలో ఫిల్టర్ మార్చుకోవటం అనేది ఒక బేసిక్. ఇవి కూడా తెలియని పరిపాలక ఇవి కూడా తెలియని ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ ఈ రోజున ఇటువంటి ఉన్నటువంటి పరిస్థితి. అదే మరి ఈ ప్రాంతంలో చూస్తే సిమెంట్ రోడ్లు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి అంటే ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల తెలుగుదేశం పరిపాలనలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో శ్రావణ్ కుమార్ గారు ఇంత మంచి రోడ్లు వేశారు. మరి ఒకే ఒక రోడ్డు కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి లాం నుంచి వచ్చేటువంటి రోడ్డు ఎయిటీ పర్సెంట్ పనులైనా కూడా ఆ ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ పరిపాలకులు ఉన్నారు. ఎందుకున్నారు అని మీరు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఏంటంటే ఓట్ల రాజకీయం. రోడ్లు నీళ్ళు ఇవి జనరల్గా ఇస్తే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు. వ్యక్తిగత ప్రయోజనాలు అంటే ప్రతి మనిషికి ఒక మూడు వేలు రెండు వేలు వేస్తే ఆ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి పడుతుంది అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో మౌలిక సదుపాయాలని పూర్తిగా మర్చిపోయారు ఆయన. అంటే ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశం పార్టీ కూడా ఇదే విధంగా ఆలోచిస్తే రోడ్లుండవు, నీళ్లుండవు, బురదల్లో నడవాలి. ఇది పరిస్థితి. తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడల్లా మౌలిక సదుపాయాలు మనం క్రియేట్ చేయటం, వేరే పార్టీ వచ్చినప్పుడల్లా ఆ మౌలిక సదుపాయాలను వాళ్ళు ఎంజాయ్ చేయటం, కేవలం సంక్షేమ పథకాల రూపంలో అట్లా పెట్టడం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కోసం మరి ఎదురు చూపులు చూడటం, ఇది ఒక పద్ధతిగా ఇలా అయిపోతా ఉంది ప్రతిసారి. కాబట్టి ఈసారే కాదు, వచ్చే పది పదిహేను సంవత్సరాల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో వైసీపీ ప్రభుత్వం లేకుండా మీరందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నేను ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే మీ అందరికీ తెలియదు కాదు, నేను కూడా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఒక గొప్ప స్థాయికి వెళ్ళి మళ్ళీ నా మూలాలు మర్చిపోకుండా ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో వచ్చినటువంటి వ్యక్తిని. కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అభిమానాన్ని అభివృద్ధి రూపంలో తిరిగిస్తానని తెలియజేసుకుంటూ మళ్ళీ వస్తానని సెలవు తీసుకుంటున్నాను. Thank you.